పద్మవిభూషణ్ అవార్డు అందుకున్న Asian Institute of Gastroenterology hospital chairman doctor D Nageshwar రెడ్డిని సన్మానించిన సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కామెంట్స్. వైద్యరంగంలో విశిష్ట సేవలు అందిస్తున్న డాక్టర్ డి నాగేశ్వర్ రెడ్డిని కేంద్ర ప్రభుత్వం పద్మవిభూషణ్ అవార్డుతో సత్కరించడం తెలుగు వారందరికీ గర్వకారణం. గ్యాస్ట్రో ఎంటరాలజీ విభాగంలో వారు చేసినంత పరిశోధనలు, ఆవిష్కరణలు మరో డాక్టర్ చేసి ఉండరంటే అతిశయోక్తి కాదు. వారు స్వయంగా పరిశోధించి ఆవిష్కరించిన ప్యాంక్రియాటిక్ ఫ్లూయిడ్ కలెక్షన్స్ సరిదిద్దే నాగి స్టెంట్ ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఎందరికో ప్రాణం పోస్తుంది. షుగర్ వ్యాధిగ్రస్తులను సైతం తన పరిశోధనతో పునర్జన్మను ప్రసాదిస్తున్నారు. వారు ప్రపంచవ్యాప్తంగా ఉన్న పేరొందిన జర్నల్స్లో వెయ్యి ఎనభై ఐదు పరిశోధన పత్రాలను ప్రచురించారు. ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ నాగేశ్వరరెడ్డి కృషిని గుర్తిస్తూ రావడం చాలా సంతోషం. గతంలో వారు రెండు వేల రెండులో పద్మశ్రీ అవార్డు, రెండు వేల పదహారులో పద్మభూషణ్ అవార్డు అందుకున్నారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు పద్మవిభూషణ్ అవార్డును అందుకున్నారు. వారికి పద్మభూషణ్ అవార్డు రావడం నిజంగా తెలుగు వారందరికీ గర్వకారణం. మరి నాగి స్టెంట్తో పాటు అనేక ఆవిష్కరణలు చేసిన డాక్టర్ డి నాగేశ్వర రెడ్డికి నోబెల్ లాంటి ప్రతిష్టాత్మకమైన అవార్డు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పద్మవిభూషణ్ అవార్డు అందుకున్న సందర్భంగా వారికి నా శుభాకాంక్షలని తెలిపారు.
తెలుగు వారుగా మనందరం కూడా గర్వపడే డాక్టర్గా ముందు ముందు భారతరత్న లాంటి అవార్డులు కానివ్వండి, నోబెల్ పురస్కారాలు కూడా అర్హులు వారు. ఎందుకంటే ప్రపంచంలో వారంలో ఇక్కడ చేస్తూ దేశ విదేశాల్లో కూడా క్రిటికల్ క్రిటికల్ ఆపరేషన్ చేయడంలో ప్యాంక్రియాస్ సంబంధించి కానీ ఒక అద్భుతమైన డాక్టర్ ఆయన. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఈ సందర్భంగా వారికి మరొకసారి శుభాకాంక్షలు.